హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం టమాటో రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 5-6 అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి ఒక వెల్లిపాయను ఒలిచి తొక్కు తీసి యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 6 టమాటాలు కడిగి కట్ చేసి పెట్టుకున్నవి యాడ్ చేశానండి. అన్నిటిని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి టమాటోస్ని. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మామూలుగా ఓన్లీ టమాటో అల్లం వెల్లిపాయ మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి బాగా ఫైన్గా. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా గ్రైండ్ చేసుకున్నానో మీరు టెక్స్చర్. టమాటా ప్యూరీ అయిపోయిందండి, పక్కన పెట్టుకుంటున్నానండి ఇలా చేసుకున్న పేస్ట్ని నేను. నెక్స్ట్ నేను ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకున్నానండి. ఇలా రెండు కలుపుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి టమాటో రైస్ది. నెక్స్ట్ ఇందులోకి దాల్చిన చెక్క యాడ్ చేసుకున్నానండి. 4 దాల్చిన చెక్క ముక్కలు యాడ్ చేశాను. 3 యాలుక్కాయలు యాడ్ చేశానండి. 10 మిరియాలు కూడా యాడ్ చేశానండి. 5-6 లవంగాలు యాడ్ చేశానండి. బిర్యానీ ఆకు కూడా ఒక 2 యాడ్ చేసుకోవచ్చండి ఇందులోకి. నెక్స్ట్ నేను కరివేపాకు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. 4 దాకా వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి, పొడుగ్గా కట్ చేసుకున్నవి. ఉల్లిపాయ పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి, బాగా కలుపుకోవాలి తాలింపులో. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి నేను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి ఇందాక టమాటో అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ప్యూరీ యాడ్ చేసుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ అంతా ఉడికిపోయి పచ్చివాసన అంతా పోయిందాక ఉడికించుకోవాలండి. పచ్చివాసన అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చిందాక ఉడికించుకోవాలండి. ఒకసారి తాలింపులో బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నానండి నేను. ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నానండి ఇలా నేను స్లో ఫ్లేమ్లోనే. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, టమాటా ప్యూరీలో ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్లు ధనియాల పొడి యాడ్ చేస్తున్నానండి. ఒక 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. నేను కొంచెం స్పైసీగా చేసుకుంటున్నానండి ఈరోజు. రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఒక 2 స్పూన్స్ దాకా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి రైస్లోకి. ఇప్పుడే ఒకసారి మసాలా అంతా బాగా కలుపుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయి మళ్ళీ ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి మనం ఇలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు వచ్చిందాక ఉడికించుకోవడం వల్ల. రోజు నేను ఒక 1.5 గ్లాస్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్ కోసం నానబెట్టుకొని ఉంచుకున్నాను. బిర్యానీ రైస్ వాడుతున్నానండి. 10 నిమిషాల ముందు నానబెట్టుకొని ఒక కప్కి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఉంచుకున్నానండి. మసాలా అంతా పచ్చివాసనపై ఆయిల్ బయటకు వచ్చిందండి. ఇప్పుడు నేను బాస్మతి రైస్ని యాడ్ చేసుకుంటున్నానండి. నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు అండి, కుక్కర్లో అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారని నేను బిర్యానీ రైస్తో చేస్తున్నానండి. రైస్ అంతా యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి రైస్కి మసాలా పట్టేదాకా.
రైస్ అంతా కలుపుకున్నాక నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి రైస్లోకి. బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే పొంగొచ్చిందాక ఉడికించుకుంటున్నానండి. ఒక 70% బాయిల్ అయిందాక హై ఫ్లేమ్లోనే ఉడికించుకుంటానండి. మనం మధ్య మధ్యలో రైస్ని చెక్ చేసుకోవాలండి, అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడొచ్చండి, ఒకసారి ఊరక జెంటిల్గా కలిపేసి పక్కన పెట్టుకుంటున్నానండి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. వాటర్ అంతా అయిపోతుంది, దగ్గర పడుతుంది అనగానే మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, వాటర్ అంతా అయిపోయి దగ్గర పడుతుంది అనగా నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక వాటర్ ఇనికిపోయి కొంచెమే ఒక 10% వాటరే ఉంది అన్నప్పుడు బాగా సిమ్లో పెట్టేసుకోవాలండి. 10 మినిట్స్ కదిలీకుండా స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, ఇంకా కలుపుకోకుండా మనం. రైస్ మగ్గిపోయిందండి. ఒకసారి ఇక్కడ మీరు చూడొచ్చండి. మనం రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలండి. వెంటనే కలిపితే రైస్ ఇరిగిపోయే ప్రమాదం ఉంటుంది, బాస్మతి రైస్ కదా. ఒక 10 మినిట్స్ కొంచెం టెంపరేచర్ తగ్గిందాక అలా వదిలేస్తే పొడి పొడిలాడుతూ రెడీ అవుతుందండి. టమాటో రైస్ రెడీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్ స్పెషల్ రెసిపీగా చేస్తాను నేను, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కలుపుకుంటున్నానండి, నేను గార్నిష్ చేసుకుంటున్నాను. టమాటో రైస్ రెడీ అండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.